ఓం గం గణపతియే నమః. స్వర్ణలక్ష్మి నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. నమస్తే. తులారాశి వారికి ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి మాసం ఎలా ఉందో తెలుసుకుందాం. దానికి ముందుగా ప్రతి ఒక్కళ్ళకి గణపతి మంచి బుద్ధిని, ఇంటెలిజెన్స్ని ఇవ్వటంతో పాటుగా స్వర్ణలక్ష్మి అమ్మవారు మీ అందరికీ పరబ్రహ్మతత్వాన్ని ఇవ్వాలని, తర్వాత వెంటనే మీ అందరికీ అత్యధికంగా రాజ్యాభిషేకం పవర్ మీకు రావాలని, ధనం విపరీతంగా రావాలని, ఇది కాకుండా మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని చెప్పేసి ఆశిస్తూ ప్రార్థిస్తూ ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం. తులారాశి గమనించుకుంటే ఓవరాల్గా బాగున్న జ్యోతిష శాస్త్రంలో రిజల్ట్ బాగున్న రాశుల్లో ఈ తులారాశి ఒకటి. అయితే ఇలాంటి రాశిలో ఫిబ్రవరి మంత్ ఎలా ఉందో మనం చూద్దాం. దానికి ముందుగా ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు, వాటిలో పాదాలు, ఏ ఏ గ్రహాలు ఎప్పుడెప్పుడు మారుతున్నాయో తెలుసుకొని ఆ తర్వాత మన రిజల్ట్ చూద్దాం. చిత్త రెండు మూడు పాదాలు, విశాఖ స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంటే తులారాశిలో ఉంటారు. పేరు బలంకరం మనం చూసుకుంటే రా రీ రు రో తాతి తూతే అన్న లెటర్స్ కూడా ఇందులో ఉంటుంది. మన గ్రహాల మార్పు కనుక చూసుకుంటే మూడో తారీఖు బుధుడు, ఆరో తారీఖున శుక్రుడు, పదమూడో తారీఖున సూర్యుడు, ఇరవై మూడో తారీఖున కుజుడు అంటే మంగళుడు మారుతూ ఉన్నారు. ఈ యొక్క మారిన గ్రహాల వలన ఎలా ఉండబోతుంది అంటే మన మహర్షులు ఏం చెప్తారంటే వీళ్ళకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం అన్న ఒక సింపుల్ ఒక కాన్సెప్ట్ ద్వారా సింపుల్ సింపుల్గా మూడు నాలుగు వర్డ్స్లో ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు. మనోరుచం, రిపప్రియం, భార్య సుతాది కలహం, పుత్రలబ్ధిం అని చెప్తారు. అంటే కొంచెం కొంచెం వీళ్ళకి ఎక్కడన్నా కొన్ని విషయాల్లో మనసు విచారం కలిగే సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రిపప్రియం, శత్రులతో కలిసి కూర్చొని మాట్లాడుకుంటే పైచేయి మీకు అవుతుంది, అనుకూలంగా ఉంటుంది. కోర్టు కేసులు కానివ్వండి, తగాదాలు కానివ్వండి, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ. బుధుడు వల్ల భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. శుక్రుని వల్ల పుత్రలబ్ధిం, పుత్రులకి చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే వేద, విపరీత వేద, జ్యోతిష శాస్త్రంలో వివరించిన వేరే యొక్క కాన్సెప్ట్స్ వల్ల ఈ రాశి వాళ్ళకి చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఒక sixty to seventy eighty percent వరకు అనుకూలంగా ఉంటుంది. ఒక్క ట్వంటీ పర్సెంట్ మాత్రం ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈ ట్వంటీ పర్సెంట్ ఛాలెంజెస్ కూడా మీరు అను మీరేమంటారు అధిగమించగలుగుతారు. You can overcome those difficulties అని మనం చెప్పుకోవచ్చు. సూర్యుడు మీకు ఐదో స్థానంలో ఉండటంతో జనరల్గా ఈ టైంలో ఏమవుతుందంటే దేహాలాస్యం, మనస్తాపం, సుహృద్వేషం, ధనవ్యయం, బుద్ధి చాంచల్యమాప్నోతి పంచమే రవి సంయుతే అని మనకు సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏంటంటే ఐదో స్థానంలో ఉండగా సోమరితనం వస్తుంది, లేజీగా ఉంటారు, ఎడిక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, ఓవర్గా సోషల్ మీడియా వాడటం, ఓవర్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయటం, కావాల్సిన దానికంటే ఎక్కువగా కావాలనుకుని ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో మీరు స్నేహితుల వల్ల ఇబ్బందులు పడిపోతారు, బుద్ధి బలం కోల్పోతారు, సంతానానికి కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా గుర్తుపెట్టుకోండి, ధన ప్రవాహం బాగుంటుంది సూర్యుడి వల్ల. నెక్స్ట్ కుజుడు మీకు అగైన్ నాలుగో స్థానంలో ఉండి కొన్ని విషయాలు అనుకూలంగా, కొన్ని విషయాలు ఛాలెంజ్లు అయితే ఖచ్చితంగా తీసుకుని వస్తూ ఉంటారు. మనం గమనించుకుంటే కుజుని వల్ల పదకొండవ స్థానంలో దృష్టి ఉండటంతో ఏమవుతుందంటే గెయిన్ ఆఫ్ మనీ, ధన ప్రవాహం అయితే వస్తుంది. దీనితో పాటుగా నాలుగో ఇంట్లో కుజుడు ఉండటంతో భాగ్యహాని, క్రూరం, భయం, బంధువైరం, ధనక్షయం, అంటే వచ్చే సంపదలు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రూర భయం, కొంచెం ఏమంటారు, ఏదైనా చేసేద్దాం, ఎదుటి వాళ్ళని కొట్టి తిట్టైనా మనం సాధించుకుందాం అని ఒక మనస్తత్వం ఎక్కువగా ఉంటుందని మరి గమనించుకోవాలి. తర్వాత శుక్రుడు వీళ్ళకి ఐదో స్థానంలో ఉండి విశేషమైన యోగ్యతని యోగ్యతని ఇస్తూ ఉన్నారు. ఐదవ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ఇది మహాభాగ్య యోగం. ఇప్పటిదాకా సూర్యుడు కొంచెం ఇబ్బంది పెడుతున్నా, కుజుడు ఇబ్బంది పెడుతున్నా, ఈ బాధలన్నింటినీ ఓవర్కమ్ చేసి అధిగమించి మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్లో పెట్టే గ్రహం ఎవరంటే శుక్రుడు అని చెప్పుకోవాలి. శుక్రుడు మీకు ఐదో స్థానంలో ఉండటంతో అందంగా, బ్యూటిఫుల్గా, భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా, ఒక పాష్గా, రిచ్గా, డిగ్నిటీగా, హుందాగా తనాన్ని మీకు తీసుకుని వచ్చేస్తుంటారు. మీకు మహాభాగ్య యోగం అని కూడా చెప్పుకోవచ్చు. దీని ప్రకారం చూస్తుంటే ఆలోచన చాలా బాగుంటుంది. మహర్షులు మనకేం చెప్తారంటే దాసీ భృత్య జనలాభ నిత్య సంతోషం మృష్టాన్న భోజనం ధన ధాన్య అభిష్టార్థ సిద్ధి పంచమస్తే భవేద్ భృగు అంటారు. అంటే ఈ మాసంలో మీకు ధనం బాగుంటుంది, ధాన్యం బాగుంటుంది, సంతోషంగా ఉంటారు. అభిష్టార్థ సిద్ధి అంటే మీకు ఇష్టమైన కార్యాలు ఈ టైంలో నెరవేరుతూ ఉంటుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా దాసీభృత్య జనలాభ, ఎవరైనా మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నా, సి లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నా, మనకి ఎన్ఆర్ఐస్ ఎక్కడ ఉన్నా కానీ మీ కింద పనిచేసే టీము మిమ్మల్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి మీకు అనుగుణంగా ప్రాజెక్ట్స్ డెలివరీ కానివ్వండి, టాస్క్లు చక్కగా చేసి పెడతారని గమనించుకోవచ్చు. అయితే త్రూ గెయిన్స్ త్రూ లేడీస్ అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో జెంట్స్ అయితే లేడీస్ ద్వారా చక్కటి ఆదాయం ఉంటుంది. ఇన్ కేస్ లేడీస్ అయితే మీ ఇంట్లో కానివ్వండి, బయట ఉన్న మీరు సర్కిల్లో చక్కగా జెంట్స్ ఎవరైనా తెలుసుంటే వాళ్ళు మీకు మంచి సపోర్ట్ ఇచ్చి చక్కగా ఏదన్నా భేదాభిప్రాయాలు ఉన్నా అవన్నీ తొలగిపోయేసి ఒక మంచి వాతావరణం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు మన నక్షత్రాల ప్రకారం చూసుకుంటే చిత్త, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి, స్వాతి, విశాఖ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ఏ పని చేసి వచ్చినా కలిసి వస్తుంది. వీటితో పాటు గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లుండే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ బంధించబడినట్లు ఉన్న పరిస్థితి ఉన్నప్పుడు బుధుని వల్ల మనం అందరం ఏం చేయాలంటే అండి, విష్ణువుకి సంబంధించిన దేవాలయ దేవాలయాలు విజిట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కనుక హైదరాబాద్లో ఉంటే మనకి పెంజర్ల అని కొత్తూరు దగ్గర, ఇది మనకి కర్నూలు వెళ్ళే రోడ్లు, బెంగళూరు వెళ్ళే రోడ్లు, హైదరాబాద్ నుంచి శంషాబాద్ దాటి ముందుకెళ్ళిపోతే ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభువుగా కొలువై ఉన్నారు, శ్రీదేవి భూదేవి సమేత. నేను పర్సనల్గా వెళ్ళాను, నాతో పాటు షూట్ చేసే చాలామంది కెమెరామెన్స్ని వాళ్ళని తీసుకొని వెళ్ళాను.
నా మాటలు విని వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు పర్సనల్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా మంది చెప్పుకొచ్చారు. చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మంచి గ్రోత్, అభివృద్ధి వాళ్ళకి కనిపించిందని చెప్తూ ఉంటారు. ఈ టైంలో ఈ రాశి వాళ్ళు అక్కడికి వెళ్ళి కొంచెం సేపు కూర్చొని మెడిటేషన్ చేయగలిగితే చక్కగా విశేషంగా లాభిస్తుందని గమనించుకోవాలి. పరిహారాలు కనుక వస్తే వీళ్ళకి బుద్ధి నాశనం, కార్యనాశనం అని చూపిస్తుంది. అంటే రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనుల్లో కొంచెం ఆటంకాలు ఎదురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి. ఈ టైంలో వీళ్ళకి ఎక్కువగా గాయత్రి మంత్రం జపం జపం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సూర్యునికి సంబంధించిన సూర్య అష్టకం, సూర్య నమస్కారాలు చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా వేరే ఈ రాశి వాళ్ళకి సహజంగా బాగుండాలి కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం, ధన ప్రవాహానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఏదైనా కనుక గొడవలు వస్తూ లీగల్గా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళకి విశ్వావసు గంధర్వరాజ హోమం చేయించుకోవడంతో పాటు ఈ రాశి వాళ్ళకి చదువులో ఇంకా బాగా రాణించడానికి మేధా దక్షిణామూర్తి హోమం కానీ, హయగ్రీవ హోమం కానీ, నీలా సరస్వతి దేవక అమ్మవారి యొక్క వాళ్ళకి జపాలు, తర్పణ, హోమ దానాలతో పాటు విశేష హోమాలు చేయించుకుంటే అద్భుతంగా అకాడమిక్స్లో రాణించి ర్యాంకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాటికంటే ముందు కూడాను మీ యొక్క జాతకం చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. జాతకంలో లగ్నాన్ని బట్టి ఏ యొక్క దేవతని ఉపాసన చేస్తే, పూజ చేస్తే అకాడమిక్స్లో రాణిస్తారో తెలుసుకోవాలి. చాలా మందికి తెలవదు తెలవదు. జాతకాన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు. అది మేధా దక్షిణామూర్తి స్వామినా, లేదంటే హయగ్రీవ స్వామినా, లేదంటే నీలా అమ్మవారి నీలా సరస్వతి అమ్మవారిని పూజ చేస్తే బాగా కలిసి వస్తుంది. వాళ్ళ జాతకంలో తెలుసుకోవచ్చు. తెలుసుకొని ఆ పర్టికులర్ దేవుణ్ణి కనుక మనకు సంపాదించిన జపాలు, హోమాలు, పాశుపత అభిషేకాలు చేయించుకుంటే చక్కగా రిజల్ట్ వచ్చేసి అనుకున్న ర్యాంకులు, అనుకున్న కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని, అందరూ సంతోషంగా ఉండాలి, కలగాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.